एकते परादेनाय नमः वर्णावंशस्ताय नमः दन्ताय नन्दप्रियाय नमः दिव्यं अभे से संचारिने चनि लार्ज भगवते नमः भगवत्तराय नमः इजातो से औ जोतमय नमः यज्ञभोक्तय नमः एकवरनाय नमः रोगनाशनाय नमः आनंदिने नमः चिरंजीविने नमः सूर्यकन्दूनीराय नमः

మండలాకారం వ్యాప్తం చరాచరీ పెద్దలంతా నిర్వహించినారు ఈ కార్యక్రమాన్ని అప్పుడు స్వామివారి సమక్షంలో కూడా ఒకసారి పండగ జరిగింది ఎన్ని చోట్ల జరిగాలి ప్రత్యేకంగా అరసద్దండి గొప్ప కార్యక్రమం ఇదే నవరాత్రుల్లో ఫస్ట్ రోజు సాయంకాలంగా భూమి స్వామి పూజ చేసి మట్టిని సేకరణ చేసిన తర్వాత నవధాన్యాలను మొలకలు నెప్పిస్తారు అట్లా నలుదింపులా వేసిన తర్వాత నవరాత్రి ఏమి లక్ష్మి ధాన్య లక్ష్మి శ్రావణ మాసం అంటేనే శ్రవణం అంటే వినేది వినే మాసం గొప్ప మాసం ఆ మాసంలో ఇదే భూవరాహ భూవరాహస్వామి జయంతి వస్తుంది భూవరాహస్వామి పుట్టిన